Chicken masala gravy curry ఇలాగ ట్రై చేయండి. ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలాగా ఉంటుందన్నమాట. ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఆయిల్ సరిపడినంత వేసుకోవాలి. 2 బిర్యానీ ఆకులు అలానే కొద్దిగా బిర్యానీ మసాలా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు అలానే ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ 2-3 కట్ చేసి వేసుకోవాలి, అప్పుడే గ్రేవీ బాగా వస్తుంది అనమాట. ఆనియన్స్ని ఒకసారి కలియ తిప్పుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసుకొని ఒకసారి బాగా కలియ తిప్పుకోవాలి. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు దంచి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత బాగా కలియ తిప్పుకోవాలి. పచ్చివాసన అంతా పోయే వరకు తిప్పుతూనే ఉండాలి. పచ్చివాసన పోతేనే కర్రీకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. లేదంటే పచ్చివాసన వచ్చి బాగోదు కర్రీ, అల్లం స్మెల్ బాగా వస్తూ ఉంటుంది అనమాట. అందుకనేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ బాగా మగ్గిపోయాయి కదా, ఇప్పుడు ఒక టమోటాని కట్ చేసి వేసుకోవాలి. టమోటో కూడా లైట్గా మగ్గాలి. అంటే టమోటో పైన ఉన్న గుజ్జు మొత్తము ఇలాగా మెల్ట్ అయిపోయిన తర్వాత కొద్దిగా మసాలా పొడి, అలానే chicken masala, కొద్దిగా గరం మసాలా, అన్ని మసాలాలు వేసుకున్న తర్వాత సరిపడినంత కారం వేసుకొని బాగా కలిపి తిప్పుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్, టమోటోస్, ఈ మసాలాలన్నీ బాగా మిక్స్ అయిపోయి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటేనే గ్రేవీ బాగా ఉంటుందన్నమాట టేస్టీగా, లేదంటే స్మెల్ వచ్చేస్తుంది, అస్సలు బాగోదు. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తినని వాళ్ళు కూడా తినాలి అనిపించేలా ఉంటుంది అనమాట. గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది. మూత పెట్టేసి ఉడికించుకున్నాను కదా, ఇలా ఉడికించుకోవడం వలన ఆయిల్ పైకి తేలుతుంది. ఇలా తేలిన తర్వాత చికెన్ని బాగా కడుక్కొని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి బాగా కలియ తిప్పుకోవాలి. ఆ గ్రేవీ మొత్తానికి ఈ చికెన్ ముక్కలకి పట్టేలాగా ఇలాగ కలుపుకోవాలి. ఇలాగ బాగా కలుపుకోవడం వలన గ్రేవీ అనేది ముక్కలకు పట్టి టేస్ట్ వస్తుంది ముక్కకి కూడా. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది ఈ గ్రేవీ కర్రీ. మసాలాలు ఎక్కువగా వేయడం వలన చాలా టేస్ట్ వస్తుంది. ఇలా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలియ తిప్పుకోవాలి. ఈ కర్రీకి మెయిన్గా ఏంటంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్కి ఒకసారి, 2 మినిట్స్కి ఒకసారి కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఎందుకంటే మనం వాటర్ యాడ్ చేయం కదా, ఆయిల్లోనే ఉడికించుకోవాలి. ఆ చికెన్లో వచ్చిన వాటర్ మొత్తాన్ని ఇంకిపోయే వరకు ఉడికించుకుంటూనే ఉంటాం కాబట్టి అడుగు పట్టకుండా ఒక 2 to 5 minutes లోపే ఇలాగ ట్యాప్కి ఒకసారి మూత తీసి కలుపుతూ ఉండాలి. చూసారు కదా, అడుగు పట్టేస్తుంది. అలా అడుగు పట్టకుండా ఉండాలి అంటే 5 మినిట్స్కి ఒకసారి మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇలాగ బాగా కలుపుకోవాలి. చికెన్ మొత్తం ఉడికే వరకు ఇలానే చేయాలి ఈ ప్రాసెస్. చికెన్ మొత్తం ఉడికిపోయిన తర్వాత కావాలంటే కొద్దిగా మసాలాలు వేసుకొని దించుకోవచ్చు. కాకపోతే చికెను వాటర్ వేయకుండా ఉడకదు కదా, అందుకనేసి కొంచెం టైం పట్టిద్ది ఈ masala gravy కర్రీ.
ఇలాగ తిప్పుతూ ఉండాలి. అడుగు పడితే అస్సలు బాగోదండి, మాడు స్మెల్ వస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే కలుపుతూనే ఉండాలి. అలా అని అదే పనిగా పిచ్చి పిచ్చిగా కలపకూడదు. ఒకవైపు ఒక డైరెక్షన్లో కలిపితేనే చికెను చిదర కాకుండా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా మసాలా పొడి, అలానే chicken masala, అలానే గరం మసాలా కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిగి తిప్పుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఇలాగ కర్రీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. లాస్ట్లో కొద్దిగా పెరుగు కూడా యాడ్ చేస్తున్నాను. మనం మసాలా గ్రేవీ కర్రీ కదా చేసేది, పెరుగు యాడ్ చేస్తే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. అందుకనేసి పెరుగు యాడ్ చేశాను. పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత ముక్కలు మొత్తానికి పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 2 to 5 minutes వరకు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత ఆ పెరుగు స్మెల్ అంతా పోయిద్ది. అలా పోయిన తర్వాత ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది అనమాట. అలా ఆయిల్ మొత్తం పైకి తేలినప్పుడు ఆ కర్రీ రెడీ అయిపోయినట్లేనండి. ఇంకా ఒకసారి బాగా కలియ తిప్పుకొని కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. మినిట్స్ తర్వాత మూత తీస్తే చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇలా కనిపిస్తుందని ఆయిల్ ఎక్కువ ఉందని అనుకోవద్దు. మనం చేసేది మసాలా గ్రేవీ కర్రీ కాబట్టి ఆయిల్ ఎక్కువగానే ఉంటుంది, ఉండాలి. లేకపోతే ఇంకా అసలు ఆ చికెన్ మొత్తం అడుగు పట్టేసి నల్లగా అయిపోతుంది. చూసారు కదా, masala chicken gravy curry చాలా టేస్టీగా ఉంది. ట్రై చేయండి. Thanks for watching this video. Subscribe my channel.